దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరి ప్రతి ఒక్క దినములాగానే ఇవాళ కూడా దేవుడు మనతో ఒక మంచి వాగ్దానము ద్వారా ఆయన మాట్లాడబోతూ ఉన్నాడు. కాబట్టి ఈ వాగ్దానము మనం వినాలి. ప్రతి ఒక్క రోజు కూడా దీన్ని పాటిస్తూ ఉన్నప్పుడు మన జీవితాల్లో క్రొత్త ఆశీర్వాదం అనేది రావటం మనం చూస్తూ ఉంటాము. అలాగే దీవెనలు దేవుని దగ్గర నుంచి పొందుకోవటము మనం మన కళ్ళారా చూస్తూ ఉంటాం. అయితే ఇవాళ దేవుని యొక్క వాగ్దానం మనం చూస్తే యిర్మియా గ్రంథము 30వ అధ్యాయం మనం తీసినట్లయితే, యిర్మియా గ్రంథము 30వ అధ్యాయము 10వ వచనం మనం చదువుకుందాం. 30:10లో మనం చూస్తే, మరియు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా సేవకుడైన యాకోబు భయపడకుము, ఇశ్రాయేలు విస్మయమొందకుము, నేను దూరమున నుండి నిన్నును చెరలోనికి పోయిన దేశము నుండి నీ సంతానపు వారికిని రక్షించుచున్నాను అంటున్నాడు. దేవుని యొక్క వాగ్దానం మనం చూస్తే భయపడవద్దు అంటూ ఉన్నాడండి. భయపడవద్దు, భయపడవద్దు అని ఎన్నిసార్లు దేవుని యొక్క గ్రంథంలో, దేవుని యొక్క బైబిల్లో మరి ఉన్నట్లే మనం చూస్తూ ఉన్నాము కదా. చాలాసార్లు భయపడవద్దు, భయపడవద్దు అని దేవుడు చెప్తూనే ఉంటాడు. ఎందుకు చెప్తున్నాడు అంటే కనుక, మొదటిగా ఒక వ్యక్తి దేవుళ్ళలోంచి తొలగిపోయాడంటే కనుక అది భయం వల్లనే కారణం. మొదటిగా ఆదాము అవ్వ పాపం చేసిన తర్వాత వారిలో భయం వచ్చేసిందండి. సాతానుడు ఇదే పెడుతూ ఉంటాడు, నీలో భయం పెట్టాలని చూస్తూ ఉంటాడు. సాధారణంగా మనుషులకు ఏ భయాలు ఉంటూ ఉంటాయి? ఇంటిని ఎలా పోషించుకోవాలో, అప్పులు ఎలా తీర్చాలో, ఇల్లు ఎలా కట్టుకోవాలో, పిల్లలకి పెళ్ళిళ్ళు ఎలా చేయాలో, చదువులు ఎలా మరి వాళ్ళకి చదివించాలో, ధన సహాయం లేదు కదా అనేసి ఇటువంటి బాధలు సాతాను నీకు పెడుతూ ఉంటాడు. అది చూసి నువ్వేం చేస్తూ ఉంటావు? నిజమే కదా, లేదు కదా, అప్పులు తీర్చలేను కదా, నాకు ఏది వల్ల కాదు కదా అని సాతాను ఆలోచనలు విని ఏం చేస్తూ ఉంటావు? భయపడుతూ ఉంటావు. మొదటిగా సాతాను పెట్టేది నీలో అదే. ఆ భయాన్ని మనం ఏం చేయాలి? విడిచిపెట్టాలి. ధైర్యం తెచ్చుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా, ధైర్యం, దేవుని యందు ధైర్యం తెచ్చుకోవాలి. దేవుని బట్టి మనం ధైర్యం తెచ్చుకోవాలి. మన పక్షమున ఉన్నవాడు సాతానుడు ఈ లోక వస్తువుల కంటే కూడా గొప్పవాడు, ఈ లోకపు నాదుల కంటే కూడా గొప్పవాడు అని నువ్వు నమ్మి ధైర్యం తెచ్చుకోవాలి. నీలో ఉండే పరిశుద్ధాత్మ ఏదైతే ఉన్నదో అది నీకు చెప్పాలి, ఇది సాతాను యొక్క ఆలోచన, దీన్ని నువ్వు పాటించమాకు, ధైర్యం తెచ్చుకో, లెగు, పైకి లెగు. సాతాను అయితే మనుషుల్లో భయాలు అనేవి పెడుతూ ఉంటాడు. భయాలు అనేవి పెట్టి వారి జీవితాన్ని కృంగిపోయేలా చేస్తాడు. చివరికి ఆ భయంలోనే వాళ్ళు ఉండి మరణించి మరి నరకానికి వెళ్ళేలా చేద్దాము అని సాతాను ప్లాన్ వేస్తూ ఉంటాడు. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం ద్వారా సాతాను వెళ్ళగొట్టచ్చు.
పారిపో నా దగ్గర నుంచి అని దేవుడు గద్దించినప్పుడు సాతాను వెళ్ళిపోయినట్లు మనం చూస్తూ ఉన్నాం కదా. సాతాను యొక్క దూతలను దేవుడు గద్దించాడు కదండి. అలాగే మన జీవితాల్లో కూడా సాతాను యొక్క ఆలోచన వస్తూ ఉంటాయంటే కనుక మొదటిగా దేవుడు మరి సాతాను మనం గద్దించాలి. రెండవదిగా దేవుని యొక్క వాక్యము ద్వారా గద్దింపునకు వెళ్ళలేదు సాతాను అనుకోండి, దేవుని యొక్క వాక్యము ద్వారా మనం ఏం చేయాలి? సాతాన్ని వెళ్ళగొట్టాలి. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు ఎంత కష్టపడుతున్నారంటే ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉంటూ ఉన్నారు. దేవుణ్ణి వాళ్ళు ఏం చేస్తున్నారు? అవమానిస్తూ ఉన్నారు ఐగుప్తీయులు. ఈ ఇశ్రాయేలుని నానా కష్టాలు పెడుతూ ఉన్నారు, ఇబ్బందులు నెడుతూ ఉన్నారు, బాధల్లో వేదనలు పెడుతూ ఉన్నారు కదండి, హింసిస్తూ ఉన్నారు, రోజు రోజుకి కూడా చంపేస్తూ ఉన్నారు ఒక్కొక్కరిని మనుషులను, ఇశ్రాయేలీయులను. కాబట్టి అప్పుడు మరి వాళ్ళందరూ కూడా, ఇశ్రాయేలు అందరూ కూడా ఒకే చోట వాళ్ళు స్ట్రక్ అయిపోయి ఉన్నారు. అక్కడే ఐగుప్తు దేశంలో అటు వెనక్కి వెళ్ళలేక ముందుకి వెళ్ళలేక అక్కడే ఆగిపోయినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియా దేవుని బిడ్డ, మన జీవితాలు కూడా ఏమండి అటు ఎక్కడికి ముందుకు కదలలేక అదే స్థితిలో, అదే శ్రమ స్థితిలో, అదే కష్ట స్థితిలో, అదే భయంలో ఉండే స్థితిలో మన జీవితాల్లో కూడా ఉంటూ ఉన్నాయి కదా. దేవుడు మీ కుటుంబంతో, మీతో, మీ జీవితంతో అంటూ ఉన్నాడు, భయపడవద్దు. ఏమంటున్నాడు? విస్మయం పొందొద్దు అంటున్నాడు. నేను దూరమున నిన్నును అంటున్నాడు. సాధారణంగా అనుకుంటూ ఉంటారు, దేవుడు మాకు దూరంగా ఉన్నాడు, మమ్మల్ని పట్టించుకోవటం లేదు, మా సమస్యలు మా భయాలను దేవుడు పట్టించుకోవటం లేదు అనుకుంటూ ఉంటాడు. కానీ అలా అనుకునే వాళ్ళకు కూడా దేవుడు చెప్తాడు, దూరముగా ఉన్న నిన్నును అలాగే ఏమంటున్నాడండి, చెరలోనికి పోయిన దేశము నుండి నీ సంతానపు వారిని అంటూ ఉన్నాడు. ఆల్రెడీ సాతాను యొక్క శోధనలో పడిపోయిన వారిని అందరినీ కూడా నేను విడిపిస్తాను. అదే క్రింద వచనంలో అదే చూస్తే ఆ 10వ వచనం చివరిలో బెదిరించువాడు లేకుండా యాకోబు సంతతి తిరిగి వచ్చి నిమ్మలించి నెమ్మది పొందును అంటూ ఉన్నాడు. నెమ్మది, భయానికి నువ్వు భయపడకుండా ధైర్యంగా ఉన్నావు అనుకోండి, దేవుడు నీ జీవితాన్ని నెమ్మదించేవాడుగా ఉంటున్నాడు. సాతాను ఏం చేస్తాడంట? బెదిరిస్తాడంట. మనుషుల రూపంలో వచ్చి మన దగ్గరికి వచ్చి సాతాన్ని బెదిరిస్తూ ఉంటాడు. ఇదిగో నువ్వు అలా చేయాలి, దేవుడిని నమ్మకూడదు, దేవుని దగ్గరికి వెళ్ళకూడదు, దేవుని యొక్క సంఘానికి వెళ్ళకూడదు, దేవుణ్ణి పూజించకూడదు, నేను చెప్పినట్టు నువ్వు చేయాలి. డాక్టర్ల ద్వారా, లాయర్ల ద్వారా, పోలీసుల ద్వారా, ఇంకా అనేక చెడ్డ మనుషుల ద్వారా సాతాను నిన్ను బెదిరిస్తూ ఉంటాడు. ఆ బెదిరింపులకు నువ్వు భయపడ్డావా? వల్ల చిక్కుకున్నట్లే. ఆ బెదిరింపులకు నువ్వు భయపడకుండా దేవుని ప్రార్థన చేసి ధైర్యం తెచ్చుకో, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. దేవుడే నీకు సహాయం చేస్తాడు. నీ భారం అంతా కూడా దేవుడి మీద వెయ్యి. ఎందుకంటే ఆయన నీ కాడిని సులువుగా చేసి నిన్ను నీ గమ్యాన్ని నడిపించే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, మనము ఈ సమయంలో మీరు ప్రార్థన చేయండి, ప్రభువా మా కుటుంబము భయంలో బ్రతుకుతున్నది, మా జీవితాలు అది భయంలో బ్రతుకుతున్నాయి. ఇశ్రాయేలు ఎలాగైతే కనుక ఐగుప్తు దేశంలోని అటు ఇటు వెళ్ళలేకుండా అక్కడే స్ట్రక్ అయిపోయి ఉన్నారో, అక్కడే నిలబడి ఉన్నారో, మా జీవితం కూడా ముందుకి వెనక్కి ఆశీర్వాదాలకు వెళ్ళలేక, ఏమంటే దీవెనలోకి వెళ్ళలేక అంతే ఆగిపోయింది ప్రభా అని చెప్పి నేను ప్రార్థన చేయండి. ప్రభా, కుటుంబాన్ని చూడు నాయన, సాతాను శోధన వెళ్ళవు, నాలో భయాన్ని వెళ్ళగొట్టే ధైర్యము దయచేయి ప్రభా, నాలో పరిశుద్ధాత్మ దయచేయండి, నా పరిశుద్ధాత్మ నాలో ఉండి అది నాకు సలహాలు ఇస్తూ ఉండాలి, ఈ విధంగా చేయి, ఈ విధంగా వెళ్ళు, నీ యొక్క ఆత్మ నాలో ఉంచు ప్రభా. మీరు ఎప్పుడైతే ప్రార్థన ద్వారా విశ్వాసం ద్వారా ప్రార్థన చేస్తారో అంటే అప్పుడు మీలో ఉండే భయాన్ని దేవుడు వెళ్ళగొడతాడు. సాధారణంగా ఒక ఉదాహరణ చెప్తాను. అంటే దారిన ఎప్పుడైనా మనం వెళ్తున్నప్పుడు, నడుచుకుంటా రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కుక్కలు ఉంటూ ఉంటాయి కదా, అవి ఏం చేస్తే సడన్గా అరుచుకుంటా మన మీదకి వస్తూ ఉంటాయి కుక్కలు. మనం ఏం చేయం వాటిని, అవి ఏం చేస్తూ ఉంటాయి, అరుచుకుంటా మన మీదకి వస్తూ ఉంటాయి. మనం అది చూసి పరిగెత్తామనుకోండి, అవి కూడా ఏం చేస్తూ ఉంటాయి, మన వెనక మరి ఇంకా పరిగెత్తానే ఉంటాయి. మనం ఎంత దూరం వెళ్తున్నా సరే అవి మన వెనక పరిగెత్తునే అరుచుకుంటా పరిగెత్తుకుంటా వస్తూ ఉంటాయి. అదే నువ్వు ఆగాలి, అదే నువ్వు ఆగు, అక్కడ ఆగేసేసి దాన్ని చెయ్యి అని తోలు, కొంచెం దూరం వెళ్ళి అరుస్తూ ఉంటుంది. ఇంకోసారి నువ్వు రాయి ఎత్తుకో, రాయి ఎత్తుకుని దాన్ని కొట్టాలాగా చెయ్యి, కొట్టేలాగా చెయ్యి, ఇంకొంచెం దూరం వెళ్ళిపోయి అరుస్తూ ఉంటుంది. సాతాను కూడా అంతే. ఈ ఉదాహరణ నువ్వు సాతాన్ని కనుక అప్లై చేస్తే కనుక ఎలా ఉంటుందంటే కనుక, సాతానుడు గర్జిస్తానే ఎదురు వస్తూ ఉంటాడు. నువ్వు దేవుళ్ళు వెళ్ళవు, ఏమి చేయలేవు, ఏమి చేయలేవు అని చెప్పి ఒక వాయిస్తో నీ ఎదురు వస్తూ ఉంటాడు సాతానుడు. నువ్వు పరిగెత్తావా నీ ఎంట పడతానే ఉంటాడు సాతానుడు. నువ్వు పరిగెత్తావా భయపడి నీ ఎంట వస్తానే ఉంటాడు సాతానుడు. అది నువ్వు ఆ చోట ఆగి సాతాను గద్దించు, కొంచెం దూరం వెళ్తాడు. వాక్యము ద్వారా కొట్టు వాడిని, ఇంకొంచెం దూరం వెళ్తాడు. ప్రార్థన ద్వారా వాడిని పారదోలు, చితక్కొట్టు, వెళ్ళిపోతాడు సాతానుడు. అంటే ఇలాగా దేవుళ్ళ మనం ముందుకు వెళ్తూ ఉండాలి. చాలా ఇటువంటి విషయాల్లో మనం చాలా ధైర్యం తెచ్చుకోవడం అనేది చాలా అవసరం అండి. ఎందుకంటే ఒక భయం వచ్చిందంటే కనుక మనలోంచి పోవడానికి చాలా కష్టం. కాబట్టి భయం రాకుండా మీరు ధైర్యంగానే ఉండాలి. దేవుడు అంటాడు, ధైర్యంగానే భయపడమాకండి. 11వ వచనంలో అంటాడు, నిన్ను రక్షించుటకు నేను నీకు తోడై ఉన్నాను అంటూ ఉన్నాడు. నిన్ను రక్షించిన నేను నీకు తోడై ఉన్నా, కాబట్టి నువ్వు భయపడమాకు. ఎంత దూరంలో ఉన్నా సరే నేను చూస్తా ఉన్నాను, భయపడొద్దు. దేవుడు ఈ యొక్క సమయాలు చెప్తున్నాడు. ప్రియ దేవుని ప్రార్థన చేయండి. మా కుటుంబం భయంలో ఉండదు ప్రభువా, ఎలాగైనా ధైర్యపరచు, ఆ భయం నుంచి మమ్మల్ని నడిపించు, విడిపించు ప్రభువా. మీరు ఎప్పుడైతే ప్రార్థన చేస్తాడో దేవుడు అంటూ ఉన్నాడు, నేను నీకు తోడై ఉన్నాను. ఏమంటున్నాడు? నిన్ను రక్షించడానికి నేను నీకు తోడై ఉన్నాను అనే వాగ్దానము నీ కుటుంబానికి నీకు అది వచ్చునుగాక. ఆమేన్.